Hello friends, welcome to Shopping Maja. మా షాపింగ్ మజా ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీకు ఎప్పుడు చూపించకపోయే శారీస్ కావాలి అంటే దయచేసి కింద నెంబర్కి కాల్ చేయకుండా కేవలం వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. ధన్యవాదాలు. ఇప్పుడు ఆ శారీస్ ఏంటో చూద్దామా? ఇది JUTE SILK JACUARD sari, కేవలం 1100 రూపాయలు. ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి, క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంటుంది. మీకు కావాలంటే వాట్సాప్ చేయండి. ఇక రెండో శారీ వచ్చేసి pink, dark pink and violet కాంబినేషన్లో ఉంటుంది. ఇది కూడా 1100 రూపాయలు, జూట్ సిల్క్. అయితే గమనించవలసింది ఏంటంటే, ఎప్పుడైనా సరే మీరు రేట్ మళ్ళీ మళ్ళీ అడగండి. 1100 ఫిక్స్ ఉంటుంది. ఫ్రీ హోమ్ డెలివరీ కూడా చేస్తున్నాము. సో ఇది ఆఫర్ మన సబ్స్క్రైబర్స్కి, అలాగే మన వాట్సాప్ చేసిన వాళ్ళకి ఇలా ఇస్తాము. మరొక విషయం ఏంటి అంటే క్యాష్ ఆన్ డెలివరీ ఉంటుంది. ఇది ఆన్లైన్ షాపింగ్ అండి. మీ షాప్ ఎక్కడ అని కూడా దయచేసి అడగండి. దీనిలో కలర్స్ వచ్చేసి ఇందాక మీరు చూసినట్టుగా orange, pink, yellow, orange, mustard orange, blue, అలాగే ఇప్పుడు లాస్ట్గా వైట్ అండ్ రెడ్. ఇది చాలా బాగుంటాయండి. సో మరి మరొకసారి చెప్పేది ఏంటి అంటే, మీకు గనుక ఈ శారీస్ కావాలి అనుకుంటే ఈ నెంబర్కి, ఇప్పుడు మేము చూపించబోయే నెంబర్కి దయచేసి వాట్సాప్ చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. ధన్యవాదాలు. అయితే మీకు ఇలాంటి ఎన్నో మోడల్స్ కావాలి, శారీస్ కావాలి, డ్రెస్ మెటీరియల్స్ కావాలి, కిడ్స్ వేర్ కావాలి అంటే మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేసుకుంటే మేము ఏం పెట్టినా షాపింగ్ మీకు తెలుస్తుంది. ధన్యవాదాలు.